ఆదిశక్తివే పోషమ్మ, మా అంతాగిరి మా పోషమ్మ, శివుని బిడ్డవే పోషమ్మ, నువ్వు శివశక్తి మాతవే పోషమ్మ, ఆదిశక్తివే పోషమ్మ మా.
ఇవాళ వచ్చిన కొత్త ముచ్చట ఏంటిదంటే, చాలా రోజుల తర్వాత గురువారం సెలవు అందరికి కలిసి వచ్చింది. అందులో అన్నతో పాటు ఇలా కలిసి వచ్చిన రోజు మాకు. అన్న ఫస్ట్ టైం భయపడకుండా కార్ నడపడం జరుగుతుంది. మేము అందరం కలిసి గుడికి వెళ్తున్నాం ఇలా జెబులాలీలో. ఇక్కడ దుబాయ్లో జెబులాలి అనే ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో కొత్త టెంపుల్ ఓపెన్ చేశారు. ఇక అందరం కలిసి సెలవు కలిసి వచ్చింది అని చెప్పేసి ఫ్రెండ్ కార్ తీసుకొని అందరం కలిసి వెళ్తున్నాం. ఇక ప్రజెంట్ అయితే అన్న డ్రైవ్ చేస్తున్నాడు. బీభత్సంగా ఉన్నది. డ్రైవర్ సార్, సలాం అలైకుం. ఇక తిన గణేష్ అన్న అని ఆర్మూరు, ఈయన విజయ్ ఖమ్మం మా ఫ్రెండు. ఇక మేము అందరం కలిసి వెళ్తున్నాము. మధ్యలో ఇంకొక డ్రైవర్ అటాచ్ అవుతాడు మాకు, అసిస్టెంట్ డ్రైవర్. ఇక అందరం కలిసి అయితే టెంపుల్కి వెళ్తున్నాం ప్రజెంట్ అయితే ఇక.
ఎంత ఈ రోడ్ స్పీడ్ లిమిట్ ఉంటాయి మరి ఇది? ఎంత స్పీడ్ ఉంటుంది ఇది?
100. 100, కారుకు 100, బస్సులకు 80.
ఎయిర్పోర్ట్ దగ్గర.
ఫ్లైట్లో కూడా తీయడు, ఫ్లైట్లో కూడా తీయడు.
మొత్తానికి విజయవంతంగా టెర్మినల్ 3 రీచ్ అయినాం.
Emirates flight catering.
ముంగట క్యామ్ ఉంటుంది.
అన్ని ఏరోప్లేన్స్ అంటే తీయన్న మంచిగా.
ముంగట క్యామ్ ఉంటుంది, చూసుకో. ఆడ ఇళ్ళకు పోయడానికి ఆడ. ఇటు వెళ్ళు, వెళ్ళు.
ఆడ చూడు ఎమిరేట్స్.
Second.
చేతి ఎంత పెద్ద అడగడు.
Yes, now we are reaching Emirates flight catering.
phone.
ఇప్పుడు పార్కింగ్ వెళ్తాయి లోపలికి.
First time.
This is our company, Emirates Flight Catering in Dubai.
ఈడున్నాడా లేదా?
We are reaching now.
వస్తుంది, వెళ్తుంది ముందర ఎవడు వెళ్తుంది వెనక.
ఈడున్నాడా లేదా?
ఆడ ముందర పార్కింగ్ చేసుకో.
ఈడున్నాడు ఆడే కదా.
ఆడ ఉన్నాడు కదా.
దొర.
దా.
ఈరోజు వచ్చిన కొత్త ముచ్చట ఏంటంటే, మేము జబెల్ అలీలో కొత్త, అంటే దుబాయ్లో జబెల్ అలీ అనే ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో కొత్త గుడి కట్టారు హిందూ వాళ్ళ కోసం. హిందూ వాళ్ళనే కాకుండా ఎవరైనా రావచ్చు ఆ గుడికి. ఎవరికి అంటే వీళ్ళే రావాలా వాళ్ళే రావాలని ఏం లేదు. సో అన్న కొత్తగా లైసెన్స్ తీసిండు, ఆల్రెడీ ఇంతకుముందు బాపు గాడి నడిపిండు. సో ఇవాళ అంటే ఫస్ట్ టైం, అంటే మేము దుబాయ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం, అన్నకు కూడా ఫస్ట్ టైం, బాపు లేకుండా మేము గాడి నడపడం అనేది ఇప్పుడు మాకు ఇది ఫస్ట్ టైం. సో మేము పోయిన తర్వాత గుడి ఎట్లా ఉంది ఏం కథ అనేది మనకు ముందు ముందు వీడియోలో చూద్దాము. ట్రాఫిక్ ఎలా ఉంటుంది, డ్రైవింగ్ ఎలా ఉంటుంది, ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయి, ప్రతి ఒక్కటి వీడియో అనేది మీకు ముందు ముందు చెప్తూ ఉంటాం. మేము చూపిస్తాం వెళ్ళిన తర్వాత గుడి ఎలా ఉంటుంది అనేది.
17 కిలోమీటర్ లీటర్స్.
చెప్పు, జబలాలి వచ్చినాం, పోతున్నాం.
ఓ ఈడ
మళ్ళీ వచ్చినా మళ్ళీ అవుతున్నావు.
ఈడ ఉందా లేదా యూటర్న్?
వాళ్ళ గిళ్ళకు గిడు పోవాలి కదా.
సైడ్ ఇండికేటర్ బంద్ చేయి ఫస్ట్.
యూటర్న్ ఉందా లేదా?
నా వాళ్ళు ఉన్నారా అంటే
మరి అదే మరి ఇదా? మరి నేనైతే ఇటు ఎక్కిన.
అది.
యూటర్నా? మళ్ళీ వచ్చినా మళ్ళీ వచ్చినా.
ఈరోజు అయితే మేమందరము జబలాలి టెంపుల్కి ఫస్ట్ టైము. ఇద్దరికి డ్యూటీలు ఉన్నాయి, ముగ్గురికి సెలవులు ఉన్నాయి. హిందూ టెంపుల్కి అయితే వచ్చినాము. అక్కడ కనబడుతుంది అదే. ఫస్ట్ టైం నేనైతే ఇది ఈ టెంపుల్కి రావడం ఇన్ని సంవత్సరాల తర్వాత. ఇదే ఇప్పుడు కొత్తగా అయింది. కొత్త అయిందంటే ఇప్పుడేం కొత్త లేదు, బాగా రోజులు అవుతుంది ఓపెన్ అయ్యి. కానీ మేము మాత్రం ఇప్పుడే వచ్చినాము ఇన్ని రోజుల తర్వాత. మేము ఇక్కడ లోపల ఫోటో తీసుకుందాం అని అనుకున్నాము, వీడియో తీద్దాం అనుకున్నాము, లాగ్ చేస్తున్నాం కాబట్టి తీద్దామని అనుకున్నాము. వాళ్ళు అన్నారు ఏంటంటే అలౌ లేదు అని. ఇక్కడ బయటకు వచ్చి బయటకు తీస్తున్నాము. చాలా బాగుంది.
అటు చూసే మరి అటు ఇటు తీసుకోవచ్చు అన్నాడు, అటు తీసుకోవచ్చు అన్నాడు, తెలియదు కదా అని.
అడిగి ఓపెన్ చేయొచ్చు, ఇది ఓపెన్ చేయాలి.
చేయరా, ఇక్కడ ఇది పెట్టిరు కదా.
వస్తున్నాయా?
ట్రాక్ ఇప్పుడు 24 ఎక్స్పోర్ట్ 22 కానీ కారు రైల్వే
ఏది? ఆవు ఆవు. ఇది
ఫ్యాక్టరీ మొత్తం.
వీడియో బ్లర్ అవుతుంది అంటే మొత్తం ఇట్లా ఏడు ఇప్పుడు ఇట్లా ఓకే వస్తుంది,
ఏర్పడుతుంది.
బ్లర్ అయింది
బ్యాక్గ్రౌండ్.
చాలా రోజుల తర్వాత ప్లానింగ్ చేసుకుంటే ఈరోజు సక్సెస్ అయింది.
Because of పోషెట్ అన్న,
అవ్వ నేను
because of పోషెట్ అన్న అండ్ వినయ్ అన్న.
నడిపోడు నడిపోడు. మొత్తానికి కారు సేఫ్ అయి తీసుకొచ్చుకున్నాం. మొత్తానికి కారు సేఫ్ అయి తీసుకొచ్చుకున్నాం. ఇంత నూనె పోసినాము, గుడికి వచ్చినాము. ఇంత నూనె పోసినాము, గుడికి వచ్చినాము. రండి రండి దగ్గరికి
మళ్ళీ అవుతున్నాం గౌరవం.
ఇట్రా.
ఫోటో తీస్తున్నావా?
ఏ వీడియో
వీడియో.
వీడియో చూడమంటావు ఏందని
అవు, వీడియోకి కూడా అవ్వ మరి.
అట్లా అన్నమాట ఫోటోలు కిందిది.
అవు ఇట్లా బ్యాక్ కెమెరా మంచిగా రాదు, ఫోకస్ ఇటు ఉంది కదా.
బతుతో మాకు ఇది ఏంది?
అక్కడ కనిపిస్తుంది ఇబెన్ బతూతా మాల్.
ఇప్పుడు మనం ఆ రూట్ పోవాలి కదా,
ఇదంతా జబలాలి ఏరియా కిందికి వస్తుంది.
అది సిగ్నల్ రోడ్, అది సిగ్నల్ రోడ్,
అదంతా జబలాలి ఫ్రీ జోను. ఆ కనిపించే అన్నీ.
అది కానీ మనం ఇట్లే పోతాం ఇట్లే పోతాం.
ఇగో ఐకియా కూడా దగ్గరనే ఉంది.
ఇప్పుడు ఇటే పోతాం.
సిగ్నల్ రోడ్ ఉంటే మనం అట్లా మనం కనుక్కోవచ్చు డైరెక్ట్.
ఇది కనిపించేది మొత్తం జబలాలి.
అది సీదా స్ట్రేట్ స్ట్రేట్ పోతారు.
ఇది లోపల గుడి లోపల. మాకైతే వీడియోలు ఫోటోలు తీయనిత్తలేరు, అందుకే మెల్లమెల్లగా తీస్తున్నాం.
ఒక ఫోటో తీద్దా కృష్ణ.
లోపల మట్టుకు ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయనిస్తలేరు. మేమైతే అక్కడ ఉన్న సెక్యూరిటీని మస్తు రిక్వెస్ట్ చేసినాము. వాళ్ళు అన్నారు not allowed అని. ఇంకా అందుకే లోపల చూపెట్టలేకపోయినాము. లోపలైతే మస్తు విశాలంగా మంచిగా కట్టిర్రు. ఎటు చూసినా కానీ పాలరాయి మార్బులు మొత్తం వైటే. గుడి మొత్తము మస్తు విశాలంగా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే బార్ దుబాయ్లో ఉన్న టెంపుల్ని మొత్తానికే జబలాలి టెంపుల్కి షిఫ్ట్ చేస్తున్నారని. అంటే ఇక నుంచి మనం బార్ దుబాయ్ టెంపుల్కి పోలేము. ఎప్పుడు అయినా కానీ టెంపుల్కి రావాలి అని అనుకుంటే ఇంకా జబలాలే రావాలి. మొత్తం అయితే మస్తు తిరిగిన దర్శనం కూడా మంచిగానే అయింది. అక్కడ నుండి బయటకు వచ్చిన తర్వాత ఈ వీడియో తీస్తున్నాం. ఇది ప్రసాదం అయితే ఇచ్చారు. ఇక్కడ కూర్చుంటే ప్రసాదం తింటున్నాము. ఏం ప్రసాదం అది?
బెల్లం.
బెల్లమా?
బేసన్ చిక్కి.
ఏది ఏది?
బేసన్ చిక్కి.
బేసన్ చిక్కా?
లైక్ that, కానీ ఇది అంత స్వీట్ లేదు, నార్మల్.
ఆహా, మంచిగా ఉందా?
బాగుంది.
గుళ్ళో మంచిగానే ఉంటుంది.
ప్రసాదం ప్రసాదం లాగానే బాగానే ఉంటుంది.
అరే
మరి నువ్వు
బుధవారం ఉంది అది.
ఈ టెంపుల్లో ఇచ్చారు ప్రసాదం.
అది ఇంకో పక్క ఓపెన్ చేయి కృష్ణ.
పోవద్దా?
ఏడికి?
అక్కడ
అది 6
11 కొట్టింది.
ఈ ప్రసాదం అయితే మేము లోపల తీసుకున్నాము.
ట్యాక్సీ కాదు,
12 దరంలు ఈ ప్రసాదము బాక్సు. ఇప్పుడు దీంట్లో ఏముందో
ట్యాక్సీ కాదు, పవర్ క్యాబ్.
లడ్డూలు ఉన్నాయి.
లడ్డూలు ఇట్లా పైకి పట్టు,
చెట్టు
బాగుంది. ఈ రైట్ సైడ్ కనబడుతుంది ఈ ట్రక్ కాదు, ఈ ట్రక్ తర్వాత ట్రక్ అనుకున్నారు. ఇగో ఇది క్రికెట్ స్టేడియం, దుబాయ్లో పెద్దది స్టేడియం ఇదే, దుబాయ్ స్పోర్ట్స్ సిటీ.
దుబాయ్ స్పోర్ట్స్ సిటీ.
దీని ప్రత్యేకత ఏంటి అంటే వర్షం పడ్డప్పుడు క్లోజ్ అవుతుంది అంటారు. మరి నాకైతే తెలియదు, నేను ఎప్పుడు పోలే. పైకించి క్లోజ్ అవుతుంది అని అంటారు వర్షం పడ్డప్పుడు. ఇక పోతున్నాం ఎమిరేట్స్ రోడ్, దుబాయ్లో సెకండ్ హైవే. ఇది కనిపించేది జబలాల్ నుంచి సోనాపూర్కి వచ్చేటప్పుడు, ఎయిర్పోర్ట్ లైన్లో వచ్చేటప్పుడు గ్లోబల్ విలేజ్ ఇదంతా. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఈ కనిపించేది మొత్తం గ్లోబల్ విలేజే. సంవత్సరంలో 6 నెలలు ఓపెన్ ఉంటుంది, 6 నెలలు క్లోజ్ ఉంటుంది. 6 నెలలు ఎందుకు క్లోజ్ ఉంటుంది అని అంటే ఎండలు బాగుంటాయి కాబట్టి. ఇదంతా గ్లోబల్ విలేజే, మస్తు ఉంటుంది లోపల మంచిగా తిరగడానికి. ఇదంతా గ్లోబల్ విలేజే. అసలు
అందరికీ నమస్కారం. నేను మధుప్రియ.
మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఉంటుంది. లాస్ట్ టైం అయితే 15 దరంలు ఉండే ఒక్కరికి. మరి ఇప్పుడు ఎంత పెంచారో తెలియదు కానీ, ఇప్పుడు ఎంత పెంచారో తెలియదు కానీ, ఇప్పుడు ఎంత పెంచారో తెలియదు కానీ ఇదంతా గ్లోబల్ విలేజ్, గ్లోబల్ విలేజ్.
డేరా సిటీ సెంటర్ అనేది.
ఏ కాదు కాదు, ఇది మర్దీఫ్ సిటీ సెంటర్. ఈ కనిపించేది మొత్తం పార్కింగే, 3 అంతస్తులు ఉంటుంది ఇది. ఈ మధ్యలో షాపింగ్ మాల్ ఉంటుంది. ఇది దుబాయ్లోని అతిపెద్ద Carrefour city centre.
దానికి సంబంధించిన
Dubai airport, Dubai airport terminal 1. నేను మొన్న ఇక్కడ నుంచే దిగిన, 15 రోజుల కిందట వచ్చినప్పుడు గీ నుంచే దిగిన నేను.
టర్మినల్ 2. పార్కింగ్ లేదు అక్కడ ముందర పెట్టుకుంటారు.
మొత్తం తిరిగి తిరిగి బిర్యానీ పార్సల్ తీసుకొని వచ్చి తింటున్నాం.
ఏదో ఉన్న ప్లేస్ చెట్టు కాడ ఇట్లా.
తిరిగి తిరిగి అలసిపోయినాం. మావాడైతే ఇప్పుడు డ్యూటీ ఉంది. బిర్యానీ పార్సల్ తెచ్చుకున్నాం, తింటున్నాం. ఏ గణేష్ నీ బీరు పెట్టు.
మీరేస్తున్నాం.
కరోనా కరోనా కాటనే ఉన్నది. మందుకైతే మన ఇంట్లో ఫుల్ స్టాక్.